దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ ప్రభు నామ పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మీరందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక పాట పాడి ప్రభు నామాన్ని కనపరుద్దాం, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా స్తోత్రాలు ఆయన, మా జీవితాల్లో మరొక నూతన దినం ఇచ్చిన విధానం బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవరాత్రంతా కాచి కాపాడినారు, దేవా దుష్టు నుంచి కాపాడినారు. పాట ద్వారా మేము స్తుతించిన వాక్యాన్ని ధ్యానించిన మాతో మాట్లాడుతున్నాం, మాతో కూడా ఉండండి ప్రభా. సమస్త మహిమా ఘనత మీకే ఆరోపిస్తాం. పలురానుండి మా ప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి నూట డెబ్బై ఆరో పాట, పొందితి నేను ప్రభువాని నుండి ప్రతిశ్రేష్ట ఈవిని ఈ భూమి యందు, ఈ భూమి యందు. పొందితిని నేను ప్రభువాని నుండి ప్రతిశ్రేష్ట ఈవిని ఈ భూమి యందు, పొందితిని నేను ప్రభువాని నుండి ప్రతిశ్రేష్ట ఈవిని ఈ భూమి యందు. జీవిత యాత్రల సాగి వచ్చితిని, జీవిత యాత్రల సాగి వచ్చితిని, ఇంతవరకు నాకు తోడయ్యని, ఇంతవరకు నాకు తోడయ్యని ఎబినేజరు వయ్యన ఓ యేసు ప్రభువా, ఎబినేజరు వయ్యన ఓ యేసు ప్రభువా, నా రక్షణ కర్తవు నీవైతేవే, నా రక్షణ కర్తవు నీవైతేవే. పొందితిని నేను ప్రభువాని నుండి ప్రతిశ్రేష్ట ఈవిని ఈ భువి యందు, పొందితిని నేను ప్రభువాని నుండి ప్రతిశ్రేష్ట ఈవిని ఈ భువి యందు.
గాలి తుఫానులలో లేవచితిని, గాలి తుఫానులలో నుండి వచ్చితిని, అంధకార శక్తుల ప్రభావము నుండి, అంధకార శక్తుల ప్రభావము నుండి నీ రెక్కల చాటున నన్ను దాచితివయ్యా, నీ రెక్కల చాటున నన్ను దాచితివయ్యా, నీవే ఆశ్రయదుర్గంబైతివి, నీవే ఆశ్రయదుర్గంబైతివి. పొంది తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఏ భువియందు. పొంది తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఏ భువియందు. కష్ట దుఃఖములు నాకు కలుగాగా, కష్ట దుఃఖములు నాకు కలుగాక, నన్ను చేరదీసి దాచితివే, నన్ను చేరదీసి ఓ దాచితివే. భయభీతి నిరాశ లందోన ప్రభువా, భయభీతి నిరాశ లందోన ప్రభువా, బహుగా ధైర్యంబోన కొసగేతేవే, బహుగా ధైర్యంబోన కొసగేతేవే. పొంది తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఏ భువియందు. పొంది తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఏ భువియందు. నా దేహమందున ముళ్ళు నుంచితివి, నా దేహమందున ముళ్ళు నుంచితివి, సాతానుని దూతగా నలుగగొట్ట, సాతానుని దూతగా నలుగగొట్ట, వ్యాధి బాధలు బలహీనతలందు, వ్యాధి బాధలు బలహీనతలందు, నీ కృప నాకు దయచేసితివి, నీ కృపను నాకు దయచేసితివి. పొందితిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఏ భువియందు. పొందితిని నే ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఏ భువియందు. నీ ప్రేమ చేత ధన్యుడనైతిని, నీ ప్రేమ చేత ధన్యుడనైతిని. కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కష్ట పరీక్షల ఎందున ప్రభువా, కష్ట పరీక్షల ఎందున ప్రభువా, జయ జీవితము నాకు నేర్పించితివి, జయ జీవితము నాకు నేర్పించితివి. పొందితిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఏ భువియందు. పొందితిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఏ భువియందు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ వాక్య భాగం కీర్తన నూట నలభై ఐదు పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి. కీర్తనల గ్రంథం కీర్తన నూట నలభై ఐదు పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు చదువుకుందాం. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీ వారికి ఆహారం ఇచ్చుదువు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు. తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును. శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. నేటి వాక్యము: సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీ వారికి ఆహారం ఇచ్చుదువు. కీర్తన నూట నలభై ఐదు పదిహేను. నేటి అంశము దేవుని సరఫరా. వర్తమానంలోకి వెళ్దాం. ఒక ఉదయం షాపింగ్ చేస్తున్నప్పుడు నేను ఒక ప్రకాశవంతమైన క్రైస్తవ స్త్రీతో మాట్లాడటం ప్రారంభించాను. తన ఆదాయం చాలా తక్కువగా ఉందని చెప్పిన తర్వాత ఆమె ఈ సంఘటనను పంచుకున్నప్పుడు నన్ను ప్రోత్సాహపరిచింది. ఇటీవల మా పాస్టర్ గారు ఏదైనా భౌతిక అవసరాల కోసం నాకు ప్రత్యేక ప్రార్థన అవసరమా అని అడిగారు. నేను ఇలా జవాబిచ్చాను, నేను క్రీస్తును మరింత ఎక్కువగా తెలుసుకునేలా ప్రార్థించండి, ఎందుకంటే ఆయన ద్వారానే నేను సమస్తమును పొందుకుంటున్నాను. ఈ స్త్రీ తన అవసరాలను తీర్చే నిజమైన దాత అయిన దేవుని వైపు నిరీక్షణతో చూడటం అలవాటు చేసుకుందని స్పష్టంగా తెలుస్తుంది. దావీదు కీర్తన నూట నలభై ఐదును దేవునికి వాక్చాతుర్యంతో కూడిన స్తుతితో ప్రారంభించాడు. వచనాలు ఒకటి నుంచి పదమూడు. ఆ తర్వాత మన లోతైన మానవ అవసరాల గురించి మరియు ఆ అవసరాలు దేవుని సమృద్ధి అయిన మరియు ఉచితంగా ఇచ్చే సరఫరా ద్వారా ఎలా తీర్చబడతాయో రాశాడు. వచనాలు పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి. అయితే దేవుడు ఉద్దేశించిన విధంగా ఈ సరఫరా మరియు డిమాండ్ నియమం పనిచేయకుండా ఆపేది ఏమిటి? సమస్య ఏమిటంటే మనం తరచుగా మనం స్వయం సమృద్ధి గలవారం అన్నట్లుగా జీవిస్తాం.
మనం అలా కాదని జీవితం మనకు గుర్తు చేసినప్పుడు మనం ఆశ్చర్యపోతాము. కానీ మనం దేవునిపై ఆధారపడే ప్రజలుగా మారాలంటే మనకు అవసరమైన ప్రత్యక్షత అదే. మన అవసరాలను తీర్చేవాడు దేవుడు మాత్రమే అని మనం గుర్తించాలి. ఈరోజు మీకోసం మరి మీ అవసరాల కోసం బాధ్యత వహించాలని ప్రభు కోరుకుంటున్నాడు. మీరు ఆయనను అనుమతిస్తారా? ఇదిగో నా హృదయం ప్రభు అయిన యేసు, నీ కొరకే నా వద్ద ఒకటి ఉంది. ఓ నా హృదయం కేవలం నీదే కానివ్వండి, నాలో నీ చిత్తం నెరవేరనివ్వండి. మనం మన అవసరాలు దేవుని సరఫరాను తరగగొట్టలేవు. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన. ఇచ్చిన వాక్యాన్ని బట్టి, లేఖన భాగం వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. దేవా, మరి దావీదైతే మరి నాకు అన్నీ దేవుడే ఇస్తున్నాడు, సమృద్ధిగా ఇస్తున్నాడని దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. అదేవిధంగా మా అవసరాలు తీర్చేవాడు నీవే ప్రభువా. దేవా, నీ దగ్గర కొరత లేదు, సమృద్ధిగా ఇచ్చే దేవుడు, సమృద్ధిగా ఇచ్చే దేవుడు అయినందుకు స్తోత్రాలు ప్రభువా. మా దేవుడు అయినందుకు మీకు స్తోత్రాలు నాయన. దేవా, మరి ముఖ్యంగా మాకు రక్షణ దయచేసినారు, పరలోకం ఇచ్చారు, వందనాలు ప్రభువా. ఈ లోకంలో మాకు ఏది ఉన్నా లేకపోయినా మాకు నిత్యము జీవించటానికి పరలోకాన్ని ఇచ్చిన విధానం వాటి స్తోత్రాలు నాయన. దేవా, ఎవరైతే కార్యక్రమాన్ని హాజరయ్యారో వారిని వారి కుటుంబాన్ని దీవించిన ప్రభా. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్, COMMENT, షేర్ చేశారో వారిని వారి కుటుంబం, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారిని, లైక్, COMMENT, షేర్ చేయని వారు ఆ విధంగా చేయటానికి కృపను దయచేయం ప్రభా. మా అవసరాలన్నీ మీరే తీర్చండి ప్రభా, సమస్యలన్నీ మీరే తీర్చండి నాయన. ఈ దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానటువంటి మా ప్రభుని మా రక్షకుడు అంటే యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.